హలో అండి, అందరికీ నమస్తే. మేమైతే చేలో అయితే పానకం అయితే తయారు చేస్తున్నాము. మా ముఠా వాళ్ళకి చేనాం అయితే పోస్తుంది. అదిగోండి బెల్లం, వడపప్పు, కొబ్బరి ముక్కలు.
పక్కన పక్కన ఇస్తే ఒకరికొకరు వాళ్ళే పెట్టుకుంటారు.
ఇగోండి పానకం అయితే కలుపుతున్నాము.
పక్క పక్కనేగా తిరగొట్టావా అటు ఇటు?
ఎత్తిపోయి
వాటిని తీసుకో, రెండింటిలో అయితే
ఎత్తిపోయివమ్మా. ఇగో చూడండి, మా వదిన గారు అయితే పానకం అయితే చేసేసారు.
తేలిగ్గా బకెట్లోనే పోసుకో. బిందు మూత పెట్టు,
ఇలాంటి శ్రీరామనవములు మేము ఇలానే చేలో ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నామండి.
దీని మీద పెట్టు మూత.
అందరూ ఆరోగ్యంగా ఉండాలి, పంటలు బాగా పండాలి. అందరూ ఆరోగ్యంగా బాగుంటేనే కదండి ఏ పని చేసినా.
నేను ఇస్తాను వాళ్ళకి, వాళ్ళే ఒకరికొకరు పెట్టుకుంటారు. కుంకుమ ఇస్తాను.
ఇగోండి పానకం అయితే రెడీ అయిపోయినాయి. ఇగో చేలో ముఠా వాళ్ళకైతే తీసుకెళ్తున్నారు.
కానీ టైం అవుతుంది, రసకాయనాడు చేయబాకండి.
ఒక చెయ్యి
ఈ అరిచేతులు పెట్టుకుంటారు.
పట్టు పట్టు.
అన్నది.
ఈరోజు మేము శ్రీరామనవమి అయితే మాత్రం చేలో అయితే జరుపుకుంటున్నామండి. 40 మంది ముఠా అయితే ఉన్నాము. ఇగో వడపప్పు,
వాటికి
గ్లాసులు ఇవ్వపోయావా? సరే సరే. ఇదిగోండి నేనైతే గలాసులు అయితే ఇస్తున్నాను.
నేను పడాను.
ఇది ఒక
అమ్మోళ్ళు ఉన్నారు.
మా మధ్యలో ఎవరు ఉండాలంట.
ఇదిగోండి మాకైతే చేనాక అయితే
అయితే మంచి.
కానీ ఏదైతే
పానకం అయితే పోస్తుంది మాకు. ఈరోజు శ్రీరామనవమి మేమైతే చేలో అయితే జరుపుకుంటున్నాము.
వచ్చే సంవత్సరం మా మేస్త్రికి డబ్బులు వస్తే మాకు కూడా ఇస్తుంది డబ్బులు.
నాకు అన్ని మైనంగా సరిపోయినాయి.
పార్టీ బిందెకి బకెట్కి రెండింటికి చేయమన్నా.
మైనంగా సరిపోయినాయి.
తాగండమ్మా అందరు రెండు రెండు గలాసులు తాగండి.
పో నువ్వు బారుకు పో పద్మ, అట్ట కాదు, తర్వాత పో.
దగ్గరకు వచ్చిందిగా.
డబ్బులు పడేది 10వ తారీఖు.
14.
ఇంకా 4 రోజులు అయితే
నువ్వు మన అమ్మాయికి డబ్బులు వస్తే మనకు పార్టీ ఉందిరా.
10వ తారీఖు దాకా ఆగు.
కానీ పడు పోయలేదా?
ఎవరికమ్మా పోయినాలుంటే చెప్పండి పానకం.
పోసానా? చూపి.
పోయి పోయి ఇంకో గలాస్ పోయి.
గ్లాస్ పోయి మంచిలాగే పని తాగండి.
మళ్ళీ వస్తా ఉండే పట్టు.
మళ్ళా అడగండి అమ్మా, ఇంకా చాలా పోతే ఇంకో గ్లాసు.
ఏం కాదు పట్టు.
అటాపు.
అమ్మ నీకు ఎలా చేది
జై సీతారామ అనమ్మా,
ఏదమ్మా? హలో,
ఏమనాలమ్మా?
జై సీతారామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ అనాలి తల్లి.
సీతారామ కూడా అమ్మో.
సీతారామ కూడా.
మరి వాళ్ళ కళ్యాణంగా వాళ్ళిద్దరు పేర్లు కలవాలిగా.
జై శ్రీరామ అను, నువ్వు కూడా అను.
జై శ్రీరామ. ఎవరన్నా వడపప్పు పెట్టుకుంటారా?
పడు
అమ్మాయి వడపప్పు అంట ఎవరికన్నా కావాలా?
పట్టబ్బా బాబా.
పోయి బాబాయ్ 2 గ్లాసులు ఎక్స్ట్రా పోయి.
వాళ్ళ మనవరాలదొకటి, వామదొకటి.
వాళ్ళకొద్దు ఇంకా
చేసు బాబు.
పోయి బాటిల్ తెస్తా అన్నావుగా.
మొత్తాన్ని పోయి
అయ్యో అండి, నేను కూడా తాగుతున్నాను.
గలాసులు ఉంచుకోండి మీరు. వాళ్ళకి ఇచ్చేసారు గలాసులు ఏమా?
ఇలా పాల.
మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. ఇది మాత్రం ఫుల్ వీడియో తప్పనిసరిగా చూడండి ప్లీజ్.